నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నిన్నటిదాకా telangana లో టీడీపీ ప్రభుత్వం లేదు, టీడీపీ పార్టీ లేదు, టీడీపీ పార్టీ భూస్థాపితం అయిపోయిందని చాలామంది చాలా విధాలుగా మాట్లాడుకున్నారు. అదేవిధంగా ఇప్పటికి కూడా మాట్లాడుకోవడం జరుగుతూనే ఉంది. కానీ ఈరోజు telangana లో మరలా టీడీపీ పునర్జీవం పోసుకోబోతుందా? telangana లో టీడీపీ మళ్ళీ ముందుకు నడవబోతుందా? ఎవరి చేతుల మీదుగా ముందుకు నడవబోతుందా అని ఒక ఆలోచనలు చాలామందిలో ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఆ ఆలోచనలకి ఒక ఫుల్ స్టాప్ పడే విధంగా కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఏంటంటే అది telangana లో మళ్ళీ టీడీపీ పునర్జీవం పోసుకోబోతుంది, టీడీపీ ఇన్ఛార్జ్గా nara brahmani నాయుడు ఉండబోతుంది అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే telangana లో టీడీపీ పార్టీకి ఇప్పటికీ కూడా ఓట్స్ బేస్ అనేది చాలా ఉన్నాయి. మనం ఎందుకంటే మనం ఎప్పుడు చూసుకోవచ్చు, ఎన్టీఆర్ హయాంలో కూడా telangana లో వచ్చిన సీట్లు చాలా ఎక్కువ. ఎన్టీఆర్ హయాంలో కూడా telangana లో వచ్చిన సీట్లు చాలా ఎక్కువ. చంద్రబాబు గారు దీని మీద ఫోకస్ పెట్టినప్పుడు కూడా telangana లో సీట్లు చాలా వచ్చాయి. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఖమ్మము ఏరియాలో, హైదరాబాద్ ఇంక్లూడింగ్ హైదరాబాద్, సో ఏరియాలో సీట్లు చాలా వచ్చాయి. సో ఇప్పుడు కూడా telangana లో టీడీపీకి పట్టుంది, ఇప్పటికి కూడా telangana లో టీడీపీకి పట్టు ఉండాలి అని నారా బ్రాహ్మణిని రంగంలోకి దించుతున్నట్టుగా కొన్ని వార్తలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకోవచ్చు, అసలు ఇప్పుడున్న పార్టీ లీడర్లు, పార్టీ నాయకులు, ఇప్పుడు ఉన్న ఇంక్లూడింగ్ సీఎం కూడా, telangana లో ఉన్న సీఎం కూడా తెలుగుదేశం పార్టీ స్కూల్లో నుంచి వచ్చిన నాయకులు వీళ్ళందరూ, ఇంక్లూడింగ్ మన కేసీఆర్తో సహా టీడీపీ స్కూల్ నుంచి వచ్చిన నాయకులు వీళ్ళందరూ. కమలాకర్ కానీ, లేకపోతే తీగల కృష్ణారెడ్డి కానీ, లేకపోతే ప్రస్తుతం మల్లారెడ్డి కానీ, లేకపోతే సీఎం కానీ, వీళ్ళందరూ కూడా టీడీపీ స్కూల్ నుంచి వచ్చిన నాయకులే. సో మళ్ళీ telangana లో టీడీపీ అడుగు పెడితే వీళ్ళందరూ మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఆ టీడీపీ పార్టీలకు రాబోతున్నాయని ఒక వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో ప్రస్తుతానికైతే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. telangana లో టీడీపీ ఇన్ఛార్జ్గా nara brahmani ఉండబోతున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఆ వార్తల్లో భాగంగానే మరలా టీడీపీకి పునర్జీవం రాబోతుందని చాలామంది అంటూ ఉన్నారు. అదేవిధంగా ఏమో మహబూబ్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతుంది అన్నట్టుగా కూడా ఈ వార్త అయితే మాత్రం కొన్ని గంటల క్రితం నుంచి అయితే హైలైట్ అవుతుంది. సో ఆ వార్త మీకు చెప్తున్నా, telangana లో టీడీపీ మళ్ళీ పునర్జీవం పోసుకోబోతుంది. ఎందుకంటే nara brahmani చేతుల మీదుగా మళ్ళా telangana లో సీఎం స్థానం చేపట్టబోతుంది అన్నట్టుగా నెక్స్ట్ సారి అంటే two thousand twenty nine twenty nine ఎలక్షన్లో telangana లో మళ్ళీ టీడీపీ పునర్జీవం పోసుకుంటుంది అన్నట్టుగా అయితే పెద్ద ఎత్తున వార్తలు రావడం జరుగుతుంది. దీనికి నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా నారా లోకేష్ కూడా ఆమోదం తెలిపారు. నీకు అండగా ఉంటాం, వెళ్ళి నువ్వు పోటీ చేయి, ప్రచారం చేయి అన్నట్టుగా అయితే వాళ్ళు కూడా చెప్పినట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే రా వస్తున్నాయి. సో ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా లాస్ట్ టైం మన కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో nara brahmani గారు చాలా చక్కగా ప్రచారం చేశారు. ఆమె ప్రచారం చేసినప్పుడు ఎంతో వినయంగా మాట్లాడారు. ప్రజలతో ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారు. అత్తాకోడలు ఇద్దరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు అండగా నిలబడ్డారు ఆ టైంలో. సో మరలా అంటే ఆమెలో ఆ స్ఫూర్తిని చంద్రబాబు గారు గమనించి ఈసారి telangana లో టీడీపీ ఇన్ఛార్జిగా nara brahmani నిలబడాలని పట్టుబట్టారంట చంద్రబాబు గారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ విధంగా తెలిపారంట, అంటే nara brahmani ఉంటే చాలా బాగుంటుందని కొన్ని అయితే వార్తలు అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా వచ్చాయి మాకు. సో ప్రస్తుతానికి అయితే ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. telangana టీడీపీ ఇన్ఛార్జ్గా nara brahmani ఉండబోతుంది. ఒకవేళ టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవబోతుందా? కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవబోతుందా? బీజేపీ పార్టీ ఖాళీ అవబోతుందా? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకులందరూ కూడా ఆ స్కూల్ నుంచి వచ్చినారు కాబట్టి మళ్ళీ అదే స్కూల్కి రాబోతున్నారా అనే వార్తలు కూడా ప్రస్తుతం అయితే హైలైట్ అవుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కూడా ఆ స్కూల్ నుంచి వచ్చినాడు కాబట్టి మళ్ళీ అదే స్కూల్కి వెళ్ళిపోతారా అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా రేపటి రోజున మళ్ళీ రాజకీయాలు ఈక్వేషన్స్ మారిపోతే మళ్ళా రేవంత్ రెడ్డి గారు టీడీపీ పార్టీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరు గురు శిష్యులని ఎప్పటి నుంచో ఎంతోమంది ఎన్నో విధంగా మాట్లాడుకున్న మాటలే, అదేవిధంగా ఎన్నో రకాలుగా వచ్చిన వార్తలు ఇవన్నీ వాళ్ళిద్దరు గురు శిష్యులని మనం చూసాం గతంలో కూడా. సో ఇప్పుడు కూడా మళ్ళీ టీడీపీ పునర్జీవానికి వీరందరూ తోడవుతారా అనే వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో ప్రస్తుతానికి అయితే మాత్రం మాకు వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి ఇది. సో telangana లో టీడీపీ ఇన్ఛార్జ్గా nara brahmani చేపట్టబోతుంది బాధ్యతలు అన్నట్టుగా అయితే కొన్ని వార్త వార్తలు వస్తున్నాయి. సో మరో పది రోజుల్లో అఫీషియల్గా దీన్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నారా అనే వార్తలు కూడా హైలైట్ అవుతున్నాయి. సో ప్రస్తుతంగా అయితే మాత్రం టీడీపీ పునర్జీవం పోసుకుంటే చాలామంది ముఖ్య నాయకులందరూ కూడా దీనిలో మారిపోతారు. మనం మనం రీసెంట్గా కూడా చూసుకోవచ్చు, తీగల కృష్ణారెడ్డి కూడా అదేవిధంగా మల్లారెడ్డి కూడా చంద్రబాబు గురించి కలిశారు. ఎందుకు కలిశారేమో తెలియదు, అప్పుడు అందరికీ పెద్ద డౌట్లు నెలకొన్నాయి, సర్వత్రా ఒక ఆసక్తి నెలకొని ఉంది. తీగల కృష్ణారెడ్డి వెంటనే వెళ్ళి చంద్రబాబు చేత కండువా కప్పించుకొని టీడీపీ పార్టీలో జాయిన్ అయిపోయారు. అంటే అప్పుడే మనందరికీ డౌట్ రావాల్సింది, బట్ అప్పుడు మనందరికీ ఎవరు డౌట్ రాలేదు. కానీ ఇప్పుడు ఆ డౌట్ నిజమైంది. మళ్ళా టీడీపీ telangana లో పార్టీ పుంజుకోబోతుందా? ఒకవేళ ఈక్వేషన్స్ అన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి కుటుంబ కుటుంబ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంచక్క ఆంధ్రప్రదేశ్ అని ఏలుతుంది. సేమ్ సేమ్ మళ్ళీ telangana కూడా రిపీట్ అవబోతుందా? telangana లో నారా nara brahmani చేపట్ట బాధ్యతలు చేపట్టిన తర్వాత బీజేపీతో జతకట్టి, జనసేనతో మళ్ళీ జతకట్టి వీళ్ళ ముగ్గురు ఇక్కడ ఒకే బోటు మీద వెళ్తే telangana లో కూడా అధికారం వస్తుందా అన్న డౌట్లు కూడా ఉన్నాయండి. సో ఒకవేళ వీళ్ళ ముగ్గురు కలిసిపోతుంటే ముఖ్య పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ పార్టీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీలో కావచ్చు, బీజేపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు.
గ్రౌండ్ పార్టీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైనా సరే గ్రౌండ్లో టీడీపీకి చాలా పట్టుంది. లైక్ మహబూబ్ నగర్ జిల్లాలో కావచ్చు, ఖమ్మం జిల్లాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు. ఎందుకంటే హైదరాబాద్లో కూడా చాలామంది ఏపీ సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు. లైక్ మనం K P H B, housing board, Kukatpally area మొత్తం కూడా ఏపీ సెటిలర్స్ చాలామంది ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ కూడా చాలా క్లిష్టతరమైనది ఇక్కడ. సో వాళ్ళ ఓట్లు మొత్తం కూడా టీడీపీకి, జనసేనకి, బీజేపీకి మళ్ళీ అవకాశాలు కనిపిస్తున్నాయి. మరలా పొత్తు మీద టీడీపీ పార్టీ, అదేవిధంగా కూటమి పార్టీ telangana లో కూడా రాబోతుందా అంటే ఒక వార్తలు అయితే హైలైట్ అవుతున్నాయి. సో ప్రస్తుతానికి అయితే మాత్రం telangana లో మరలా టీడీపీ పునర్జీవం పోసుకోబోతుంది అనే దానికి ఇది ఒక ఇది ఒక సంకేతం చెప్పుకోవచ్చు. సో ఒకవేళ ఏమైనా టీడీపీ బాధ్యతలు చేపడితే telangana లో సీన్ మారిపోతుంది అని చాలామంది రాజకీయ నాయకులు కూడా చెప్తున్నారు, చాలామంది అనలిస్టులు కూడా ఈ మాటలు అంటున్నారు. సో మరలా telangana లో టీడీపీ పార్టీ పునర్జీవం పోసుకోవాలంటే వస్తే చంద్రబాబు గారు రావాలి, లేకపోతే నారా బ్రా నారా లోకేష్ రావాలి, లేకపోతే brahmani రావాలి. ఈ మూడే పేర్లు మాత్రం ఇప్పుడైతే బాగా వినపడుతున్నాయి. ఆ మూడు పేర్లు ఒకటైనా nara brahmani telangana బాధ్యతలు చేపట్టబోతున్నారు అని చెప్తున్నారు. ఇది ఒక కీలక వ్యాఖ్యలు కూడా ఈ విధంగా వైరల్ అవుతున్నాయంటే సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ టీడీపీ పార్టీకి ఏమైనా పునర్జీవం పోస్తుంది అనే నమ్మకాలు అయితే టీడీపీ పార్టీలో ఇప్పటికే వాళ్ళు బలంగా నాటుకుపోతున్నారు. సో ఏదైతేనే ప్రస్తుతం అయితే మాత్రం మళ్ళీ telangana లో టీడీపీ పార్టీ పగ్గాలు చేపట్టబోయే వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది nara brahmani నాయుడు అని చెప్తున్నారు. మల్లారెడ్డి కూడా ఈ పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చాలామంది అంటున్నారు, చాలా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. తీగల కృష్ణారెడ్డి ఆల్రెడీ జాయిన్ అయిపోయాడు, గాంధీ కూడా జాయిన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయన్నారు. రేపటి రోజున రాజకీయ ఈక్వేషన్స్ మారితే చాలామంది రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చి టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ పార్టీలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మన దయ దయాకర్ చూసుకోవచ్చు, లేకపోతే కొంతమంది ముఖ్య నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చాలా మంత్రి పదవులు ఏలిన వాళ్ళందరూ కూడా మరలా ఇప్పుడు టీడీపీ పార్టీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. telangana టీడీపీ ఇన్ఛార్జ్గా nara brahmani అయితే మాత్రం ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఒక పది రోజుల్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది.